Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా 2 నిమిషాలలో పుట్నాల పప్పు పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. హోటల్లో పచ్చడిని చేస్తూ ఉంటారు కదా, ఆ టేస్ట్తోనే ఇప్పుడు మనం మన ఇంట్లోనే చేసుకుందాం. దోశ, idli అలాగే టిఫిన్ ఐటమ్స్ అంతటికీ బాగుంటుంది. ఈ పచ్చడిలో ఒకే ఒక పదార్థం యాడ్ చేస్తే చాలు, రుచి అనేది ఇంకా డబుల్ అవుతుంది. ఆ పదార్థం ఏమిటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పుట్నాల పప్పు పచ్చడికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక పొడిగా ఉన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కప్పు నిండుగా పుట్నాల పప్పుని వేసుకోండి. పుట్నాల పప్పుని శనగపప్పు అని కూడా పిలుస్తారు. ఇప్పుడు అందులోనే 6-7 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అలాగే పావు కప్పు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు చిటికెడు వేసుకోవాలి. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఒక పదార్థం యాడ్ చేస్తే టేస్ట్ అనేది డబుల్ అవుతుందని. అదేదో కాదండి, ఉల్లిపాయ అండి. మీడియం సైజులో ఉల్లిపాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక వీటిని పూర్తిగా మెత్తగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఒకేసారి నీళ్ళు అనేది పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా ఉంటే చాలు. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసుకుందాం. మనకి ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన తాలింపు అనేది పెట్టుకుందాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసి నూనె కాగిన తర్వాత అందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ బద్దమినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకుని వేసి వీటిని దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపు దినుసుల్ని ఇప్పుడు పచ్చడి పైన తాలింపు అనేది వేసేసుకుందాం. అంతేనండి, చాలా సులభంగా చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో చేసుకునే విధంగా పుట్నాల పప్పు పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.